Hi friends, welcome back to my channel Tanuja Praveena madana. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజైతే నేనైతే తగరపువలస అయితే వచ్చాను. ఇది తగరపువలస మెయిన్ రోడ్డు. తగరపోల్స్లో మా మదర్ వాళ్ళు ఉంటారండి. మా మదర్ వాళ్ళ ఇంటికి వెళుతూ దారిలో అయితే ఈ టెంపుల్స్ అయితే చూద్దామని ఇక్కడికైతే వచ్చానండి. మీకు కూడా ఈ టెంపుల్స్ని చూపిద్దామని వీడియో అయితే తీస్తున్నాను. తగరపువలస మెయిన్ రోడ్లోనే ఉంటుందండి ఈ సాయిబాబా టెంపుల్ అండ్ రాములవారి టెంపుల్, రెండు పక్క పక్కనే ఉంటాయి. ఫస్ట్ అయితే నేనైతే సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళాను. ఈరోజు చెప్పాను కదండి, గురువారం అవడం వలన చాలామంది భక్తులైతే ఉన్నారు. ప్రతి గురువారము ఇక్కడ విశేషమైన పూజలు అయితే చేస్తారటండి. ఇంకా కార్తీక మాసం ఇంకా విశేషమైన పూజలు అయితే చేస్తారంట. ఇక్కడ బాబావారి విగ్రహం అయితే చాలా బాగుందండి. చూడ్డానికైతే అసలు చాలా బాగా అనిపించింది నాకైతే. ఇక్కడ ఉదయం సాయంకాలం బాబావారికి అయితే హారతి అయితే ఇస్తారంట. అది చాలా బాగా ఇస్తారు అని అక్కడైతే పూజారి గారు అయితే చెప్పారండి. ఈ సాయిబాబా గుడి పక్కనే రాములవారి గుడి అయితే ఉందండి. ఈ రాములవారి గుడి అయితే నేను చిన్నప్పటి నుంచి ఈ రాములవారి గుడి అయితే చూస్తూనే ఉన్నాను. ఈ రాములవారి గుడి అయితే చాలా మహిమగల రాములవారి గుడి అండి. ఇక్కడ ప్రతి శ్రీరామనవమికి విశేషమైన పూజలు అయితే చేస్తారు ఈ రాములవారి గుడిలోని. ఫస్ట్ ఇలా రాములవారి గుడికి ఎంట్రన్స్ అవ్వగానే ఇలా తులసికోట ఉంటుందండి. ఈ తులసికోట తర్వాత లోపల వెళ్ళగానే మనకి రాములవారి టెంపుల్ అయితే ఉంటుంది. లోపల వినాయకుడు అండ్ శివుడు కూడా ఉంటారండి. గుడి చూడ్డానికైతే అంతా ఇలా ఉంటుందండి. మెయిన్ రోడ్లోనే ఉండడం వలన ప్రతిరోజు భక్తులు అనేది ఎక్కువగానే వస్తారండి ఈ టెంపుల్ని చూడ్డానికి. టెంపుల్ అయితే చూడ్డానికి చాలా చిన్నదేనండి, బట్ దేవుడైతే చాలా మహిమ గల దేవుడు. చెప్తున్నాను కదా, నా చిన్నప్పటి నుంచి ఉంది ఈ టెంపుల్. అరౌండ్ ఒక thirty five to forty years అయ్యి ఉంటుందండి ఈ టెంపుల్కి. ఇదిగోండి లోపలైతే ఇలా వినాయకుడు ఉంటారు. ఇదిగోండి వినాయకుడు టెంపుల్. నేను సడన్గా చూసానండి. మా మదరు మా వదిన అప్పుడే పూజ అయితే చేయించుకున్నారు. బట్ నేను వాళ్ళకైతే చెప్పలేదు, వీడియో తీసేశాను సర్ప్రైజ్గా. తీసిన తర్వాత ఇంటికి వెళ్ళి చెప్పాను, మిమ్మల్ని నేను టెంపుల్లో చూశానని. ఇదిగోండి రాముల వారిని అయితే ఈరోజైతే ఇలా అలంకరించారు. రాముల వారికి తమలపాకుల మాల అయితే వేశారండి. అందులో శ్రీరామ్ శ్రీరామ్ అని రాశారు. రెండు గుళ్ళు దర్శించుకున్న తర్వాత నేనైతే మా మదర్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళానండి. మా మదర్ అయితే రాములు వారి పూజ అయితే చేస్తున్నారు. ఐదు లక్షవారాలు ఐదు ఆదివారాలు పూజ అయితే చేస్తున్నారు. దానికి తాంబూలం తీసుకోవడానికని నేనైతే ఈరోజు మా మదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. రాములు వారి పూజ అనేది చాలా మహిమగల పూజేనండి. మనము కార్తీక మాసంలో త్రిమూర్తుల వారి మేళ ఎలా చేస్తామో రాముల వారి పూజ కూడా అలాగేనండి. ఫస్ట్ మనం వినాయకుడికైతే పూజించాలి, తర్వాత రాముల వారికి అయితే పూజ చేస్తాము. రాముల వారికి అయితే మనం గోధుమ నూక, ఆవు పాలు, పంచదార కలిపి ఐదు ఉండలు ప్రసాదం అయితే చేస్తామండి. కథలో చెప్పినట్టుగా మనము ప్రసాదం చేసి పూజ అయితే నిర్వహిస్తాము. మనము ఈ ఐదు ఉండల్లో ఒక ఉండ అయితే బ్రాహ్మణుడికి ఇస్తామండి, ఒక ఉండ ముత్తైదుకి ఇస్తాము, ఒక ఉండ ఇరుగు పొరుగు వారికి పంచిపెడతాము, ఒక ఉండ అయితే ఇంట్లో వాళ్ళందరూ కలిపి భుజించాలండి. ఆ కథలో చెప్పినట్టుగా అన్నీ పాటించి కథ అయితే చదువుతారండి. ఇలా కంటిన్యూస్గా ఐదు లక్షవారాలు, ఐదు ఆదివారాలు మా మదర్ అయితే పూజ అయితే కంప్లీట్ చేశారు. చేసిన తర్వాత లాస్ట్ వారం ముగ్గురికి తాంబూలం ఇచ్చి భోజనం పెడతానని దండం పెట్టుకున్నారట. అందుకనే నేనైతే తాంబూలానికి అయితే వెళ్ళాను. నాకైతే ఫస్ట్ తాంబూలం ఇచ్చారండి. తర్వాత మా వదినలకైతే ఇద్దరికి తాంబూలం ఇచ్చారు. తాంబూలం తీసుకున్న తర్వాత మేమైతే హ్యాపీగా భోంచేసామండి. మరిన్ని వీడియోస్ గురించి నా ఛానల్ అయితే చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.